నమస్కారం అమ్మా, నా పేరు కస్తూరి నాని, సమస్కుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను.
అలాగేనండి.
ఏ పార్టీకి సంబంధం లేకుండా మీ పార్టీ సపోర్ట్ చేస్తారా నాకు?
అదే తెలుసులేండి. అలాగే అలాగే. చెయ్యి.
సెకండ్ వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానమ్మా. ఎవరు దీని ఓనర్ గారు? ఎవరు ఓనర్ గారు? ఎవరు?
మాదే స్టార్ట్ చేసి
ఆ?
ఓనర్ గారు లేరు.
అన్న ఫస్ట్ నుంచి నువ్వు స్టార్ట్ చేసేది నుంచి ఇదంతా మాది.
మాది.
మందేనా? ఓకే.
ఫ్యామిలీ బాగా.
నమస్కారం అమ్మా, ఇలా బాగున్నారా? రోజు ఎన్ని కేజీలు కొడుతున్నారు?
10, 15 కేజీలు.
ఆ? రోజు 15 కేజీలు కొడతా అంతే. ఎంత 25 రూపాయలు ఇస్తున్నారా? ఇది మళ్ళీ కొట్టి మళ్ళీ అవి తీసి పప్పర్ తీరేమో ఇంకా ఓన్లీ సార్.
ఇది వెళ్ళిపోతుంది నెల.
నేను కొట్టచ్చా?
ఇచ్చండి.
ఇలా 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 పెట్టాలా? ఇంతేనా? ఇంతేనా?
తీసేయండి, తీసేయండి, కొట్టండి. గట్టిగా నొక్కండి.
కాదు, నేను ఇలా సరిగ్గా కొడుతున్నానా లేకపోతే ఇలా పెట్టాలేమో?
అవి
అంతే అంతే.
ఇలా ఇలా పెట్టాలా?
అలా కాదండి, అలా కాదు.
ఇలాగే. రోజు 10 కేజీలు కొడతావమ్మా?
కొడతాను.
ఎంత రోజు 10 కేజీలు అంటే 200. బాబు చాలా ఫాస్ట్ కొడతావు నువ్వు. ఎంతమంది అండి రోజు పనిచేసేది ఇక్కడ?
మూడు ఫ్యామిలీలు.
3 ఫ్యామిలీలు చేస్తున్నారు. అందరికీ కూడా పని దొరుకుతుంది రోజుని. 365 రోజులు ఎన్ని రోజులు ఉంటుంది పని?
మా మొత్తం ఉంటుంది.
360 రోజులు పని ఉంటుంది
మనమే సెలవు తీసుకుంటే ఉండదు.
అంతే. మనం సెలవు తీసుకోవడమే.
వాళ్ళు వేస్తారు కొట్టండి అంత.
ఏ ఊరు మీది? ఇదేనా
మరి పలాస.
పలాస
పలాస? మరి పలాస నుంచి వచ్చి కూడా పెట్టారా?
పలాస నుంచి ఎవరు వచ్చి ఉంటున్నారు కానీ వీళ్ళకి కూడా ఇక్కడ ఏమీ లేదు.
నేను 20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడే.
ఇప్పుడు ఆ తాడిమళ్ళ సూరిబాబు గట్రా ఉండేవారు, అక్కడ ఉండేవారేమో కదా మీరు ఇదివరకునే. అవును కదా? అవునవును, నేను చూశాను అక్కడ మిమ్మల్ని తాడిమళ్ళ. మీది పలాసేమా? మీది కూడా మీ తాడిమళ్ళే.
అది పలాస.
ఓకే. ఎవరు మళ్ళీ మీరు మరి ఎవరికి పంపుతున్నాడు? ఎవరికి తాడిమళ్ళ?
అదిగో ఓనర్ మనవడు ఆ అబ్బాయి.
ఓకే, ఎలా వస్తానమ్మా చెల్లెమ్మా. Thank you. నాకు ఓటేయండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను, స్వతంత్ర అభ్యర్థిగా.
ఇస్తాం ఇస్తాం.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను.
మాకు అన్ని ప్రూఫ్లు అన్నీ ఇక్కడే నావి.
అలాగే.
20 సంవత్సరాలు అవుతుంది వచ్చి.
అవును, మేము కూడా మా తాడిమళ్ళ గ్రామాన్ని పలాసలో చేద్దామని, అర్థమైందా? మీరే మొత్తం అప్పుడు అక్కడ అంతా బోర్డు ఫ్యాక్టరీలు పెట్టారు కదా, ఇక్కడ మేము కూడా అలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెడదాం మా తాడిమళ్ళలో కూడా.
పెట్టారు. పెట్టండి. ఎందుకంటే ఏంటి మీకు లాస్ ఉండదు. పెట్టండి.
అవును, లాస్ గురించి కాదు, మా అక్షలులందరికీ బోల్డు పని దొరుకుతుంది ఇంకా బోల్డు మంది.
పని చేయ పని అప్పు చెప్పాలి.
అంతే కదమ్మా?
పేదరోగం ఉంటాం కదా బాబు.
అదే ఏం అంతేనాక? వెళ్ళొస్తానండి.
చేస్తామండి బాబు.
ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను, సపోర్ట్ చేయాలి మీరు అందరూ.
మా ఊరు జనసేన వాళ్ళు ఇల్లు కట్టేసి ఇచ్చారు పేదోళ్ళు.
పోన్లే. నేను అందుకనే ఇప్పుడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
చెయ్యండి.
నువ్వు పలాస దాని పలాస వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు నువ్వు.
నేను పలాస
మా ఊరు ఆడపడుచు కింద అదే, మా ఊరు ఆడపడుచు నువ్వు అప్పుడు. అదే.
ఇక్కడ మరి పెన్షన్ అన్ని వచ్చాయి.
అలాగే వెళ్ళొస్తాను.